అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ramayanam లోని balakanda లోని దోపిడీ దొంగ అయిన రత్నాకరుడు వాల్మీకి మహర్షిగా ఎలా మారాడు, దొంగ అయిన వాల్మీకి మహర్షి ramayanam ఆన్ని ఎలా రచించాడు, అయోధ్యకు రాజైన దశరథుడు గురించి, అలాగే పుత్రకామేష్టి యాగం గురించి, రామ లక్ష్మణ భరత శత్రుఘ్నుల యొక్క జననం గురించి అయితే తెలుసుకుందాం. పూర్వం అడవిలో రత్నాకరుడనే క్రూరుడైన దోపిడీ దొంగ ఉండేవాడు. అమాయకులైన ప్రయాణికులు కనిపిస్తే దోచుకుంటూ ఉండేవాడు. ఎదిరించిన వారిని హత్య కూడా చేసేవాడు. ఒకరోజు దేవలోకముని అయిన నారదుడు అటువైపు వచ్చాడు. రత్నాకరుడు కత్తిని చేతపట్టుకొని ఆయన్ని అడ్డగించాడు. నీ దగ్గరున్నవన్నీ అక్కడ పెట్టు, లేదంటే ప్రాణాలు పోతాయి అని గట్టిగా హూంకరించాడు. నారదుడు చిరునవ్వుతో, ఇలాంటి పాపిష్టి పనులు ఎందుకు చేస్తున్నావు అని ప్రశ్నించాడు. నా కుటుంబాన్ని పోషించుకోవడానికి అని అన్నాడు ఆ దొంగ. మరి నీ పాప భారాన్ని నీ కుటుంబం పంచుకుంటుందా అని ప్రశ్నించాడు నారదుడు. ఆ, పంచుకుంటారు అని అన్నాడు దొంగ. ఇంటికెళ్ళి అడుగు అని చెప్పాడు నారదుడు. రత్నాకరుడు నారదుణ్ణి ఒక తాడుతో చెట్టుకు కట్టేసి ఇంటికి వెళ్ళాడు. వృద్ధులైన తల్లిదండ్రుల్ని, తన భార్యా పిల్లల్ని అడిగాడు. అందరూ ఒకే మాట చెప్పారు, మమ్మల్ని పోషించడం నీ బాధ్యత, నువ్వెలా పోషిస్తున్నావన్నది మాకు అనవసరం, దానికోసం నువ్వు పాపాలకు పాల్పడితే అవన్నీ నీకే చెందుతాయి, వాటితో మాకేంటి సంబంధం అని అన్నారు కుటుంబ సభ్యులు. అప్పుడు రత్నాకరుడు తానెంత బుద్ధిహీనుడో తెలుసుకున్నాడు. తానెవరి కోసం తాపత్రయపడుతున్నాడో వాళ్లే తన పాపభారాన్ని పంచుకోవటానికి ఇష్టపడటం లేదు అని అనుకున్నాడు. వెనక్కెళ్ళి నారదుడి పాదాలపై పడ్డాడు. ఓ దేవముని, కాపాడండి, నేను మంచివాడిగా మారాలనుకుంటున్నాను, దారి చూపండి అని అన్నాడు. నారదుడు, ఆ పరమాత్ముడే నీకు సన్మార్గాన్ని చూపుతాడు, నీ శక్తి మేరకు రామనామాన్ని జపించు అని అన్నాడు. ఆ రోజు మొదలుకొని రత్నాకరుడు దోపిడీలు మానేశాడు. ఒక చెట్టు కింద కూర్చొని రేయింబవళ్ళు రామనామాన్ని జపించసాగాడు. ఆకలి దప్పులను పట్టించుకోవడం మానేశాడు. అలా కూర్చొని సుదీర్ఘకాలం పాటు రామనామాన్ని జపించాడు ఆ రత్నాకరుడు. అతని చుట్టూ చెదలు చేరి ఒంటి నిండా పుట్టలు పెట్టాయి. చాలా ఏళ్లకు కిరాతకుడైన ఆ దొంగ భక్తమునిగా మారిపోయాడు. ఆయనే వాల్మీకి మహర్షి. కొన్నేళ్ల తర్వాత వాల్మీకి అతని శిష్యుడు భరద్వాజుడు తమసానది ఒడ్డున సంచరిస్తూ ఉన్నారు. అడవి అందాలను ఆస్వాదిస్తూ ఉన్నారు. ఒక చెట్టు మీద పక్షుల జంట కేరింతలు కొడుతుంది. అకస్మాత్తుగా ఒక వేటగాడు విల్లంబులతో వచ్చి ఆ జంటలో ఒక పక్షిని బాణంతో కొట్టాడు. అది నేలకూలి ప్రాణాలు కోల్పోవడంతో దాన్ని జంట పక్షి బిగ్గరగా అరిచి తన సహచారి మృతదేహంపై రెక్కలు నల్లార్చింది. ఆ విషాద సన్నివేశం వాల్మీకి మహర్షి మనస్సును కలిచివేసింది. దిగులతోనూ కోపంతోనూ ఆ కిరాతుణ్ణి రెండు ఛందోబద్ధమైన వాక్యాలతో శపించాడు. క్రీడిస్తున్న పక్షిని కడతీర్చిన కిరాతుడా, పీడిస్తుంది ఈ పాపం కడదాకా నిన్ను పాపాత్ముడా.
ఈ పలుకులు తన నోటి నుంచి వెలువడిన వెంటనే వాల్మీకి ఆశ్చర్యపోయాడు. ఇప్పుడు నేనేమన్నాను? ఈ ఛందోబద్ధమైన పదాలను నేను ఎలా చెప్పగలిగాను? ఒక విషాద సంఘటన లయబద్ధమైన పదాలను నాతో పలికించడం వింతగా లేదు అని అన్నాడు తన శిష్యులతో. భరద్వాజుడు కూడా దీనికి అంగీకరించాడు. అంతకు ముందెప్పుడు అటువంటి పదాలను వాళ్ళు వినలేదు. వాల్మీకి తన శిష్యులతో కలిసి ఆశ్రమానికి తిరిగి వచ్చాక సృష్టికర్త అయిన బ్రహ్మ అతని ముందు ప్రత్యక్షమయ్యాడు. దివ్య అతిథికి వాళ్ళు స్వాగతం కూడా పలికారు. వాల్మీకి మాత్రం మరణించిన పక్షి గురించి, తానిచ్చిన శాపం గురించే ఇంకా ఆలోచిస్తూ ఉన్నాడు. అప్పుడు బ్రహ్మ ఇలా అంటాడు, నీవిచ్చిన శాపానికి నేనే కారణం. అటువంటి ఛందోబద్ధమైన పదాలను పద్యం లేదా శ్లోకం అంటారు. నువ్వు పలికిన శ్లోకమే భూలోకంలో మొదటి కవిత్వం అవుతుంది. రామకథను శ్లోకాలలో రాయగలిగే ఒక విశేష శక్తిని నేను నీకు ప్రసాదిస్తున్నాను అని అన్నాడు. కానీ రాముడు గురించి నాకేం తెలుసు అని అన్నాడు వాల్మీకి. నారదుడి ద్వారా నువ్వు విన్నదే రాయు. నేను నీకు ఇంకో శక్తిని కూడా ప్రసాదిస్తున్నాను. ఆ శక్తి వల్ల నువ్వు ధ్యానంలో ఉండి రాముడు గురించి, అతని సాహస కార్యాల గురించి సర్వము గ్రహిస్తావు అని అన్నాడు బ్రహ్మ. వాల్మీకి ధ్యానం ద్వారా రాముడు గురించి సర్వము తెలుసుకొని 24,000 శ్లోకాలలో ramayanam న్ని రచించాడు. అలాగే పుత్రకామేష్టి యాగం గురించి, రామ లక్ష్మణ భరత శత్రుఘ్నుల యొక్క జననం గురించి అయితే తెలుసుకుందాం. సరయూ నది తీరంలో ఉన్న కోసల ఒక సంపన్న దేశం. దాని రాజధాని అయోధ్య నగరం. అది చూడచక్కని గృహాలతో, కలకలలాడే రాజ ప్రదేశాలతో ముచ్చటగా ఉంటుంది. అయోధ్య నగరానికి రాజు దశరథుడు. ఇతను ప్రసిద్ధిగాంచిన ఇక్ష్వాకు వంశానికి చెందినవాడు. ఇతని పూర్వీకులైన హరిశ్చంద్రుడు, సగరుడు, భగీరథుడు, దిలీపుడు, రఘువు, అజుడు పేరు ప్రఖ్యాతులు గల రాజులు. దశరథుడు గొప్ప పరిపాలనా దక్షుడు. నేరాలు, దొంగతనాలు అతని రాజ్యంలో మచ్చుకైనా కనిపించవు. ప్రజలు అతని పాలనలో సుఖ సంతోషాలతో ఉండేవారు. కానీ అతనికి మాత్రం ఒక విచారం పట్టుకుంది. అతనికి కౌసల్య, సుమిత్ర, కైకేయి అనే ముగ్గురు రాణులున్నా పుత్ర సంతానం మాత్రం లేదు. అపారమైన సంపదలున్నా, ఎన్నో విద్యలు సాధించిన వంశోద్ధారకుడు లేని లోటు అతన్ని వేధిస్తూ ఉండేది. దశరథుడికి వేటంటే ప్రాణం. చీకట్లో కూడా జంతువుల అరుపులను బట్టి అతను బాణాలను ప్రయోగించగలడు. రాత్రి వేళల్లో జంతువులు సరయూ నదికి దాహం తీర్చుకోవడానికి వచ్చినప్పుడు వాటిని గురిచూసి వేటాడేవాడు. ఒకరోజు రాత్రి అతనికి ఏదో జంతువు నీళ్లు తాగుతున్న శబ్దం వినిపించింది. అది ఏనుగని దశరథుడు భ్రమపడ్డాడు. అతను వేసిన బాణం చీకటిని చీల్చుకుంటూ పోయింది. వెంటనే ఒక మనిషి ఆర్తనాదం వినిపించింది. ఆ గొంతు పాత్రతో నీళ్లు ముంచుతున్న ఒక మునికుమారుడిది. నేను మంచినీళ్లు తీసుకెళ్లాలని వచ్చాను, నన్నెందుకు హతమార్చావు? అందులైన నా తల్లిదండ్రులు దప్పికతో అలమటిస్తున్నారు. నేను మంచినీళ్లు తెస్తానని ఆశగా ఎదురుచూస్తున్నారు. దయచేసి ఇక్కడ జరిగింది వారికి చెప్పు అంటూ ఆ మునిబాలకుడు ప్రాణాలను విడిచాడు. దశరథుడు కుండ నిండా నీళ్లు తీసుకొని మునికుమారుణ్ణి ఎత్తుకున్నాడు. అతని తల్లిదండ్రులున్న కుటీరానికి తీసుకువెళ్లాడు.
ఆ తండ్రి ఒక వృద్ధ సన్యాసి. వచ్చావా నాయనా అని అంటాడు ఆ తండ్రి. దశరథుడు జరిగిన సంగతంతా ఆ వృద్ధ సన్యాసికి చెబుతాడు. ఆ వృద్ధ సన్యాసి చాలా కోపోద్రిక్తుడయ్యాడు. నాకు పుత్రశోకం కలిగించావు కాబట్టి నాలాగే నువ్వు కూడా పుత్రశోకాన్ని అనుభవిస్తావు అని శపించాడు. బరువెక్కిన హృదయంతో దశరథుడు తన భవనానికి వచ్చాడు. రాజుగురువు వశిష్ఠుణ్ణి పిలిపించి జరిగిన సంగతంతా పోసగుచ్చినట్లు వివరించాడు. సరే, ఇది ఒక రకంగా ఆశీర్వాదమే అన్నాడు వశిష్ఠుడు సంతోషంగా. దశరథుడు ఆశ్చర్యపోయాడు. వశిష్ఠుడు వివరంగా చెప్పాడు. నీకు అసలు కొడుకే లేడు, మరి పుత్రశోకం ఎలా కలుగుతుంది? ఆ శాపాన్ని నిజం చేయటానికి ఆ భగవంతుడే నీకు పుత్ర సంతానాన్ని ప్రసాదిస్తాడు అని అన్నాడు. దశరథుడికి కారు చీకటిలో ఒక కాంతిరేఖ కనిపించింది. మంత్రి అయిన సుమంత్రుణ్ణి రప్పించి విషయాన్ని చర్చించడానికి రాజ్యంలోని ఋషులందరికీ కబురు చేయమని ఆజ్ఞాపించాడు. అంతా వచ్చి తర్జన భర్జనలు జరిపించారు. గొప్ప ప్రతిభావంతుడైన ఋష్యశృంగుడనే మునికుమారుణ్ణి పిలిపించమని వారంతా దశరథ మహారాజుకి సలహా ఇచ్చారు. అతను ఒక ప్రత్యేకమైన ప్రదేశంలో నివసిస్తాడు. అక్కడి నుంచి ఎప్పుడూ అడుగు బయటపెట్టడు. అతన్ని గనక తీసుకువచ్చి పుత్ర సంతతి కోసం చేసే పుత్రకామేష్టిని చేయిస్తే దశరథుడి కోరిక తప్పకుండా ఫలిస్తుంది అని అంటారు ఋషులందరూ. ఆ సమయంలో ఋష్యశృంగుడు పక్క దేశమైన అంగరాజ్యంలో ఉన్నాడు. దశరథుడి కోరికపై అంగరాజైన రోమపాదుడు అయోధ్యను దర్శించడానికి ఋష్యశృంగుని ఒప్పించాడు. పుత్రకామేష్టి యాగం జరిపించడానికి సరయూ నదికి ఉత్తర తీరాన విస్తృతమైన ఏర్పాట్లు జరిగాయి. చుట్టుపక్కల రాజులందరికీ ఆహ్వానాలు అందాయి. ఏర్పాట్లు పూర్తి కావడానికి మొత్తం సంవత్సరం పట్టింది. ఋష్యశృంగుడు మొదటిసారిగా అయోధ్యలో వసంత ఋతువులో అడుగుపెట్టాడు. యాగానికి ఏర్పాట్లన్నీ పూర్తయ్యేసరికి మళ్లీ వసంతం వచ్చేసింది. ఒక పర్వదినాన దశరథుడు తన ముగ్గురు రాణులతో కలిసి ఋష్యశృంగుడు జరిపించి యజ్ఞం దగ్గర కూర్చున్నాడు. పెద్ద ఎత్తున అగ్నిని ప్రజ్వలింపచేసి అందులో హావిస్సులను సమర్పించాడు. ఇక్కడ హావిస్సులు అంటే యజ్ఞం చేసేటప్పుడు అగ్నిలో కాల్చే ఎగరబెట్టిన అన్నం, నెయ్యి మొదలైనవి. అప్పుడు అకస్మాత్తుగా అగ్ని నుండి ఒక దివ్య పురుషుడు చేతిలో గిన్నెతో ప్రత్యక్షమయ్యాడు. ఆ గిన్నెలో మహిమగల పాయసం ఉంది. నేను బ్రహ్మదేవుడు పంపగా వచ్చాను. నీ రాణులను ఈ పాయసం భుజించమను, నీ కోరిక నెరవేరుతుంది అని అన్నాడు ఆ దివ్య పురుషుడు దశరథుడితో. దశరథుడు ఆ మహిమగల పాయసాన్ని తన ముగ్గురు రాణులకు పంచాడు. పాయసంలోని సగ భాగాన్ని కౌసల్యకిచ్చి మిగిలిన దాన్ని రెండు భాగాలు చేసి ఒక భాగం సుమిత్రకిచ్చాడు. మళ్ళీ మిగిలిన దాన్ని రెండు భాగాలు చేసి ఒక భాగం కైకేయికి ఇచ్చాడు. ఇంకొకసారి ఆలోచించుకుని చివరిగా మిగిలిన దాన్ని సుమిత్రకిచ్చాడు. ఒక సంవత్సరం గడిచాక కౌసల్యకి రాముడు, కైకేయికి భరతుడు జన్మించారు. పాయసంలోని రెండు భాగాలు భుజించిన సుమిత్రకి లక్ష్మణుడు, శత్రుఘ్నుడు పుట్టారు. దశరథ మహారాజు, అయోధ్య ప్రజలు ఎంతో ఆనందంతో ఉప్పొంగిపోయారు. నలుగురు రాకుమారులు పెరిగి చక్కని యువకులుగా తయారయ్యారు. వారిలో పెద్దవాడైన రాముడికి ఉత్తమ గుణాలు అలవడ్డాయి. అతను ఏనుగులపైన గుర్రాల మీద స్వారీ చేయగలడు. రథాన్ని చాకచక్యంతో నడపగలడు. తండ్రిలాగే విలువిద్యల్లో చక్కని ప్రావీణ్యం సంపాదించాడు. అతను తండ్రికి ప్రాణ సమానుడు.
లక్ష్మణుడు బాల్యం నుంచి రాముడి పట్ల అత్యంత వినయ విధేయులతో ఉండేవాడు. భరత శత్రుఘ్నులు కూడా అగ్రజుడైన రాముడి పట్ల మిక్కిలి గౌరవాన్ని ప్రదర్శించేవారు. శ్రీరాముడు రాక్షసులైన తాటకి సుబాహుల్ని ఏ విధంగా చంపాడు, అలాగే సీతారాముల కళ్యాణం గురించి అయితే తెలుసుకుందాం. ఒకనాడు విశ్వామిత్ర మహర్షి అయోధ్యకు వచ్చాడు. అప్పుడు దశరథుడు, మునివర్య, నేను మీకు ఏ విధంగా సహాయపడగలను? నా శక్తి సామర్థ్యాలతో మీరు కోరింది చేస్తాను, ఆజ్ఞాపించండి అని అంటాడు. నేనొక యాగం తలపెట్టాను. దానికి మారీచుడు, సుబాహుడు అనే ఇద్దరు రాక్షసులు విఘ్నాలు కలిగిస్తున్నారు. సాహసవంతుడైన నీ కొడుకు రాముణ్ణి 10 రోజుల పాటు నా దగ్గరకు పంపించు. అతను రాక్షసులను సంహరిస్తాడు. నేను నా యాగాన్ని పూర్తి చేయగలుగుతాను అని అన్నాడు విశ్వామిత్రుడు. ఆ కోరిక విన్న వెంటనే దశరథుడి ముఖం పాలిపోయింది. విశ్వామిత్రుడికి ఈ విధంగా విన్నవించాడు. మహాత్మా, రాముడికి పూర్తిగా 16 ఏళ్లు కూడా నిండలేదు. భయంకరులైన రాక్షసులను అతను ఎలా ఎదుర్కోగలడు? నేను నా సైన్యంతో వచ్చి ఆ రాక్షసులను అంతమొందిస్తాను. దయచేసి రాముణ్ణి పంపించమని మాత్రం అడగొద్దు అని అన్నాడు. కాని నువ్వు నాకు సహాయం చేస్తానని వాగ్దానం చేశావు. ఇప్పుడు పిరికివాడిలా ప్రవర్తిస్తున్నావు. సరే, వెళ్ళొస్తాను అని అన్నాడు విశ్వామిత్రుడు కోపంతో. రాజగురువైన వశిష్ఠుడు జోక్యం చేసుకుని విశ్వామిత్రుడు మహాశక్తి సంపన్నుడని, రాముడిపై ఈగను కూడా వాలనివ్వడని హామీ ఇచ్చాడు. చివరికి దశరథుడు అంగీకరించాడు. రాముడి వెంట అతని తమ్ముడు లక్ష్మణుడు కూడా వెళ్ళాడు. విశ్వామిత్రుడు రామలక్ష్మణుల వెంట తీసుకుని వెళ్ళాడు. రామలక్ష్మణులిద్దరూ విల్లంబులు ఖడ్గాలు ధరించారు. వాళ్ళు సరయూ జాహ్నవీ నదుల సంగమం దగ్గరకు చేరుకొని అక్కడున్న ఒక ఆశ్రమంలో రాత్రంతా గడిపారు. మర్నాడు ఒక పడవలో నదిని దాటి దక్షిణ తీరానికి చేరుకున్నారు. అక్కడ నుండి కొద్ది సమయంలోనే క్రూర మృగాలు నివసించే కీకారణ్యానికి వెళ్లారు. విశ్వామిత్రుడు రాముడితో ఇలా అంటాడు, ఒకప్పుడు ఇది కలకలలాడుతూ ఉండే ఆవాసం, కానీ ఇప్పుడు ఎలా మారిపోయిందో చూడు. దీనికి కారణం తాటకానే రాక్షసి. నువ్వు ఆమెను అంతమొందించాలి అని అన్నాడు విశ్వామిత్రుడు. మీ ఆజ్ఞను శిరసా వాహించమని మా తండ్రి గారు ఆదేశించారు అని పలికి రాముడు వింటినారిని బలంగా లాగి వదిలాడు. దాని శబ్దం అడవంతా ప్రతిధ్వనించింది. అది విని తాటక దూసుకు వచ్చి రామలక్ష్మణులతో భీకరంగా యుద్ధం చేసింది. సూర్యుడు అస్తమించకముందే ఆమెను సంహరించు, చీకటి పడితే రాక్షసులు మహాబలవంతులవుతారు అని విశ్వామిత్రుడు రాముణ్ణి తొందరపెట్టాడు. రాముడు ఒక దివ్యాస్త్రాన్ని తాటక మీద ప్రయోగించాడు. అది ఆమె గుండెను చీల్చుకుంటూ పోయింది. దేవతలు కూడా సంతోషించారు. వాళ్ళు ఆ రాత్రి కీకారణ్యంలో గడిపి మర్నాడు ప్రయాణాన్ని తిరిగి ప్రారంభించారు. కొంతసేపు ప్రయాణించాక నాలుగు దిక్కుల్లోనూ కంటికి కనిపించేంత దూరంలో ఆకాశం భూమితోనూ సముద్రంతోనూ కలిసినట్టు కనిపించే దూరంలో ఒక పర్వతం కనిపించింది. ఆ పర్వతానికి దిగువనున్న అరణ్యంలో విశ్వామిత్ర మహర్షి నివసించే సిద్ధాశ్రమం ఉంది. అక్కడి మునులు రామలక్ష్మణులకు స్వాగతం పలికి ఆహ్వానించారు. కొంతసేపు విశ్రాంతి తీసుకున్నాక రామలక్ష్మణులు యజ్ఞానికి సన్నాహాలు చేయమని విశ్వామిత్రుడికి చెప్పారు. మరుసటి రోజు యజ్ఞం ప్రారంభమయ్యింది. సోదరులిద్దరూ మిక్కిలి అప్రమత్తంగా రక్షకులుగా ఉండటం వల్ల 6 రోజుల వరకు యజ్ఞం నిర్విఘ్నంగా సాగిపోయింది. 6వ రోజు సాయంత్రం ఆకాశంలోని భయంకరమైన గర్జనలు వినిపించాయి. హోమాగ్నిపై రక్తవర్షం కురవసాగింది.
రక్కసి మూకల రాకతో రాముడు వారిపై బాణాలను వడగళ్ల వానలా కురిపించాడు. ఆ బాణాల దాటికి మరీచుడు 100 మైళ్ళ దూరంలో ఉన్న సముద్రంలో పడ్డాడు. ఆగ్నేయాస్త్రాన్ని ప్రయోగించి సుబాహుణ్ణి హతమార్చాడు. వెంటనే మిగిలిన రాక్షసులు కూడా హతులయ్యారు. యాగం విజయవంతంగా ముగిసింది. విశ్వామిత్రుడు రాముడి ధైర్య సాహసాలను ప్రశంసించి ఆశీస్సులు అందజేశాడు. మర్నాడు సూర్యోదయానికి ముందు విశ్వామిత్రుడు రాముడితో మిథిలా నగరాన్ని పాలించే జనక మహారాజు ఒక గొప్ప యాగాన్ని జరిపిస్తున్నాడు. వెళదాం రండి, అక్కడ మీకు మహాధనస్సును చూపిస్తాను. అది చాలా దృఢమైనది. దేవతలు రాక్షసులు కూడా దాన్ని ఎక్కుపెట్టలేరు అని అన్నాడు. రాముడికి కుతూహలం కలిగింది. అందరూ మిథిల వైపు ప్రయాణం సాగించారు. ఉత్తర దిక్కుగా ప్రయాణించి సోనా నదిని దాటారు. వేగంగా ప్రయాణించి గిరివ్రజాపురాన్ని చేరుకున్నారు. ఒక పడవలో జాహ్నవీ నది దాటి వైశాలి నగరం చేరారు. చాలా రోజులు ప్రయాణించి ఎట్టకేలకు మిథిలా నగరం ప్రవేశించారు. జనకుడు ఒక రాజమహర్షి. అతను రాజా అయినప్పటికీ తన భూమిని తానే దున్నుకునేవాడు. కొన్నేళ్ల క్రితం పొలం దున్నుతూ ఉండగా భూమి లోపల అప్పుడే పుట్టిన శిశువు దొరికింది. ఆమెకు సీత అని పేరు పెట్టి సొంత కూతుర్లా అల్లారుముద్దుగా పెంచాడు. జనకుడు శిష్య సమేతంగా వచ్చిన విశ్వామిత్రుడిని చూసి స్వాగతం పలికాడు. విశ్వామిత్రుడు రామలక్ష్మణులను జనకుడికి పరిచయం చేశాడు. జనకుడు చాలా సంతోషించాడు. రాముడికి ఆ మహాధనస్సును చూడాలని ఉంది అని అన్నాడు విశ్వామిత్రుడు. తప్పకుండా చూపిస్తాను. ఆ ధనస్సు పూర్వం శివుడిది. ఆ తర్వాత దేవతలు దానిని మా పూర్వీకులకు కానుకగా ఇచ్చారు. దాన్ని ఎక్కుపెట్టిన వాళ్ళకే సీతనిచ్చి పెళ్లి చెయ్యాలని నిర్ణయించుకున్నాను. చాలామంది రాజులు ప్రయత్నించారు, కానీ వారి వల్ల కాలేదు. సాహసి అయిన ఈ యువకుడు సాధించగలడేమో చూద్దాం అని అన్నాడు జనకుడు. విల్లును తీసుకురమ్మని తన సేవకులను ఆజ్ఞాపించాడు జనకుడు. 5000 మంది బలాఢ్యులు దానిని మోసుకొచ్చారు. దీన్నెవరూ అసలు ఎత్తనేలేరు. ఇంకా ఎక్కుపెట్టడం గురించి, సంధించడం గురించి ప్రత్యేకంగా చెప్పడం ఎందుకు అని అన్నాడు జనకుడు. రాముడు యథాలాపంగా కిందకు వంగి పేటుకలోనున్న వింటిని పైకి తీశాడు. వెంటనే అల్లితాడును బిగించి అప్రయత్నంగా వింటినారి లాగాడు. భీకర శబ్దంతో ఆ పురాతనమైన విల్లు 2 ముక్కలైపోయింది. ఆ శబ్దానికి భూమి కంపించింది. చుట్టూ ఉన్న జనం స్పృహ కోల్పోయారు. విశ్వామిత్రుడు, జనకుడు, రామలక్ష్మణులు మాత్రం తట్టుకొని నిలబడ్డారు. ఇది మహా అద్భుతం అని అన్నాడు జనకుడు. అందరూ తిరిగి స్పృహలోకి వచ్చి కుదుట పడ్డాక సాహసవంతుడైన ఆ రాకుమారుణ్ణి వివాహమాడటం నా కుమార్తెకు గొప్ప అదృష్టం. ఈ విషయాన్ని ఇప్పుడే వార్తాహరుల ద్వారా అయోధ్యలో ఉన్న దశరథ మహారాజుకు చేరవేస్తాను అని పలికాడు. దశరథుడు ఆ వర్తమానాన్ని విని చాలా ఆనందించాడు. హుటాహుటిన మంత్రులతోనూ పురోహితులతోనూ మిథిలకు చేరుకున్నాడు. అందరూ జనకుడు చేసే యజ్ఞానికి హాజరయ్యారు. అనంతరం 4 వివాహాలు చాలా వైభవంగా జరిగాయి. 4 వివాహాలు అంటే సీత పెళ్లితో పాటు జనకుడు మరో కుమార్తె అయిన ఊర్మిళకి జనకుడు సోదరుడైన కుశధ్వజుని ఇద్దరు కుమార్తెలు మాండవి, శృతకీర్తులకు కూడా ఒకేసారి వివాహాలు జరిగాయి. ఒక శుభదినాన రాముడు సీతని, లక్ష్మణుడు ఊర్మిళని, భరతుడు మాండవిని, శత్రుఘ్నుడు శృతకీర్తిని పెళ్లాడారు. వైభవంగా జరిగిన ఆ కళ్యాణాలకు ఎక్కడెక్కడి నుండో రాజులు, ఋషులు హాజరయ్యారు. వివాహం అనంతరం దశరథుడు తన నలుగురు కొడుకులు కోడళ్లతో అయోధ్యకు బయలుదేరాడు. అయోధ్యకు వచ్చే దారిలో ఒక పెద్ద గొడ్డల్ని, ధనస్సును ధరించి ఉగ్రరూపంతో ఆజానుబాహుడైన ఒక ముని వారిని అడ్డుకున్నాడు. అతను ప్రసిద్ధ యోధుడైన తపస్వి పరశురాముడని అందరికీ తెలుసు. వశిష్ఠుడితో పాటు మిగిలిన ఋషులందరూ కూడా అతనికి ప్రణామాలు చేశారు. అప్పుడైన రాముడితో, నీ గురించి, నీ సాహసోపేత కృత్యాల గురించి విన్నాను. నువ్వు శివధనస్సును ఎలా ఎక్కుపెట్టావో కూడా తెలుసుకున్నాను. నా దగ్గర శ్రీ మహావిష్ణువు కానుకగా ఇచ్చిన అలాంటి ధనస్సే ఉంది. నీకిదే నా సవాలు. దీనితో బాణాన్ని ప్రయోగించు. నువ్వలా చేయగలిగితే మనిద్దరిలో ఎవరు శక్తివంతులో తెలియటానికి నీతో ద్వంద్వ యుద్ధం చేస్తాను అని అన్నాడు పరశురాముడు. రాముడు పరశురాముడి దగ్గర ఉన్న ఆ భయంకరమైన విల్లును తీసుకొని అవలీలగా నారి సంధించాడు. బాణాన్ని ఎక్కుపట్టి ప్రయోగించనా అని అన్నాడు. పరశురాముడు నిర్ఘాంతపోయాడు. అతని అహంభావం అణిగిపోయింది. రాముణ్ణి ఆశీర్వదించి తన దారిన వెళ్ళిపోయాడు. కొద్దిసేపట్లోనే వారంతా నగరవాసుల హర్షధ్వానాలు మిన్నంటగా అయోధ్యకు చేరుకున్నారు. ఇదేనండి వాల్మీకి రాసిన ramayanam లోని balakanda.
ఈ వీడియో మీద మీ అభిప్రాయాలను అయితే కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్.